అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాధ పలుకగనేలా. శ్రీమన్ మహాభాగవతంలో అష్టమ స్కంధంలో క్షీరసాగర మథనం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. విశేషం ఏమిటి అంటే, క్షీరసాగర మథనం చేస్తూ ఉంటే హాలాహలం పుట్టింది. ఈ హాలాహలాన్ని అందరూ భయపడుతున్నారు. ఒక పక్క దేవతలు, ఇంకో పక్క ఏమో రాక్షసులు, దేవదానవ సంగ్రామంలాగా ఉంది ఇది. ఆ సమయంలో హాలాహలం పుడితే ఇప్పుడు ఎవరు తీసుకోవాలి దీన్ని, ఎవరు స్వీకరించాలి? హర, హరుడ, బ్రహ్మ అనే మీమాంస వస్తే అప్పుడు అందరూ అన్నారు, శివ అయ్యా పెద్దవాడి శివుడిని శివుడి దగ్గరికి వెళ్ళి, రుద్రుడా నువ్వు పెద్దవాడివి, అగ్రతాంబూలం నీదే, కాబట్టి మొట్టమొదటి దీన్ని నువ్వే స్వీకరించు అన్నారు. వారు అందరూ ప్రార్థిస్తున్నారు ఆయన్ని. అప్పుడు అన్ని ప్రాణుల్ని కూడా భోళాశంకరుడు అంటారు. అన్ని ప్రాణులని ప్రీతిగా ఆదరించి, అభిమానించి, ఆశీర్వదించి సహాయపడేటటువంటి మహానుభావుడైనటువంటి రుద్రుడు అప్పుడు ఆయన భార్యతో అంటున్నాడు, కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషము వేడిమి ప్రభువయ్యుంటకునార్తుల ఆపద గెంటించుట ఫలము దాన కీర్తి మృగాక్షి. ఓ హరిణాక్షి, లోకాల్లో ఉండే దుఃఖాన్ని నువ్వు చూస్తున్నావు కదా. నీళ్లల్లో పుట్టినటువంటి ఈ విషం ఎంత వేడిగా ఎంత ఉష్ణంగా ఉంటుందో విన్నావా? శక్తి ఉన్నటువంటి ప్రభువు కష్టపడుతున్నటువంటి వాళ్ళ కష్టాన్ని తొలగించేట్టుగా ఉండాలి. దానివల్ల వాడికి కీర్తి చేకూరుతుంది. పరప్రాణులను రక్షించడే మన భావ భారంగా మన బాధ్యతగా పెట్టుకున్నాం మనం అని చెబితే అంటున్నాడు, పార్వతి, ప్రాణభయంతో ఆశ్రయించినటువంటి ప్రాణులని కాపాడవలసిన బా కర్తవ్యం ప్రభువులది కదా. శరణాగతుడై ఉన్నాడు, ఆపదలో ఉన్నాడు, ఆర్తిలో ఉన్నాడు. పోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయ్యా నేను కష్టంలో నా సహాయపడమంటే పోలీసు వాడు మమ్మల్ని ఏం చేయమంటావయ్యా, మాకే దిక్కు లేదంటే ఇంకా పోలీస్ స్టేషన్ ఎందుకు?
కాబట్టి ప్రభువైనటువంటి వాడు, ఒక ప్రభుత్వం అనేది పేదవాడిని రక్షించాలా, ఆర్తిలో ఉన్నవాడి బాధను పోగొట్టాలా. కాబట్టి నేను రాజును అంటే కేవలం ఆకారం కోసం కాదు, అలంకారం కోసం కాదు, ప్రజల రక్షణ బాధ్యత ఉన్నది అని రుద్రుడన్నాడు. పార్వతి, ఎవరైనా శరణాతుడై శరణాగతుడై వచ్చి ప్రాణ ప్రాణభయంతో వచ్చిన వాడిని రక్షించడం అనేది ప్రభువుల కర్తవ్యం. ప్రాణాలంటే ఆ నిమిషంలో పోయేటువంటివి. అందువల్లనే మహానుభావులైన వాళ్ళు, గొప్ప వాళ్ళంతా కూడా ప్రాణుల రక్షణ కోసంగా వాళ్ళ ప్రాణాల్ని కూడా లెక్క చేయరు అన్నాడు. పరహితము చేయునెవ్వడు పరహితుడందగును భూత పంచమునకున్ భూత పంచకమునకున్ పరహితమే పరము ధర్మము పరహితునకు ఎదురు లేదు పర్వేందుముఖీ. పంచభూతాలకు పరమాప్తుడై ఉన్నటువంటి వాడు, అందరికీ ఆదరి అందరినీ ఆదరించేవాడు, పరులకు సహాయం చేయడం కోసమే ఎవడు సుముఖంగా సిద్ధంగా ఉంటాడో అలాంటి వాడికి తిరుగులేదు. పరోపకారమే పరమోత్తమైన ధర్మము అన్నాడు. ఎవరితోటి? పార్వతీదేవితో అన్నాడు. హరి హరిమదినానందించిన హరిణాక్షి జగంబులెల్లనానందించున్ హర్యును జగములు మెచ్చగ గరళము వారించుటొప్పు కమలదళాక్షి. హో కమలాక్షి, విష్ణువు యొక్క మనస్సు గనక రంజిల్లినట్లయితే, ఆనందపడినట్లయితే అన్ని లోకాలు కూడా ఆనందపడతాయి. భువన భవనోదరుడు కదా విష్ణువు. నారాయణుడు సమస్త విశ్వాన్ని కూడా లోపల ధరించినటువంటి వాడు. తన బొజ్జలో ముజ్జగంబుల్లోనగలిగిన బొజ్జ సొగసుకు మంగళం అంటారు లక్ష్మణ యతీంద్రుల వారు. ముజ్జగంబులలోనగలిగిన బొజ్జ సొగసుకు మంగళం అని. కాబట్టి ఒక నారాయణుడు కనుక తృప్తి పడినట్లయితే లోకాలన్నీ కూడా తృప్తి పడతాయి. విష్ణువు లోకాలు సంతోషించే విధంగా హాలాహలాన్ని ఎట్లాగైనా సరే అదుపు చేయటం చాలా అవసరము అన్నాడు. అని సరే విను, శిక్షింతు హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసము క్రియన్ రక్షింతు ప్రాణికోట్లను వీక్షింపుము నీవు నేడు వికజాబ్జముఖీ. ఓ పద్మముఖి పద్మిని, హాలాహలాన్ని దండిస్తాను, శిక్షిస్తాను దాన్ని. మంచి మధురమైనటువంటి మామిడి పళ్ళ రసంలాగా దీన్ని నేను ఆరగించేసేస్తాను. ఈ ప్రాణుల యొక్క సమస్త లోకాల్లో ఉండే శోకాల్ని పోగొట్టే విధంగా ఈ ప్రాణుల ప్రాణ సంఘాతాలన్నిటి కూడా నేను రక్షిస్తాను అని ప్రాణేశ్వరుడైనటువంటి యొక్క పార్వతీదేవి దివతో మహేశ్వరుడు అంటున్నాడు. స్వామి, మీ మనసుకి ఎట్లా దోస్తే అట్లా చేయండి అని చెప్పింది ఆమె అని భవాని పలికింది.
అని చెప్తుంటే శుకుడు పరీక్షిత్ మహారాజుతో అంటున్నాడు, మహారాజా చూశావా, అమరంలోకహితార్థమంచు అభవుండవుగాకయంచున్ వాడే బోయమరుల్ భీతిని మృంగవేయనిరి ఓ అంభోజాజ గర్భాదులందముగా వన్హర లెమ్ము లెమ్మనరి ఓ తాదూచి కన్గంట అయ్యమ ప్రాణేశ్వరు నెట్లు బెంగుమని అయుగ్రగ్రాణజ్వాలలన్. సుఖ శుకమహర్షి అంటున్నాడు పరీక్ష మహారాజు గారితో, లోకానికి మేలు కలుగుతుంది అని సరేను అన్నాడు అనుకో, ఎవరు? శివుడు. భయంతో దేవతలంతా కూడా స్వామి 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 మింగారు మింగండి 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 లోకాన్ని రక్షించండి అన్నారనుకో, బ్రహ్మాదులంతా కూడా మమ్మ రక్షించండి మమ్మ రక్షించండి, నువ్వు లేను తక్షణమే లే ముందు అని హడావిడి చేశారనుకో. కానీ దేవి ఆ భవానీ దివ్యమంగళ కన్నులారా హాలాహలాన్ని చూ భక్షిస్తూ ఉంటే చూస్తూ భయంకరమైనటువంటి ఆ అగ్ని జ్వాలల్ని మృంగమని చెప్పి ప్రాణ ప్రా తన ప్రాణేశుడైన శివుడితో చెప్పిందే ఎంత ఆశ్చర్యము అన్నాడు అని పరీక్షితుడు శకు శుకమహర్షి అంటున్నాడు. మృంగిడివాడు విభుండని మృంగిడివాడు విభుండని మృంగిడిదియు గరళమనియు మేలని ప్రజగున్ మృంగుమని సర్వమంగళ మంగళసూత్రంబునందమంత నమ్మినది మృంగిడివాడు విభుండని. మృంగేటటువంటి వాడు సాక్షాత్తు తన భర్తే అని తెలుసు. మృంగిడిదియు గరళమనియు, ఆ మింగేటటువంటిది కాల కాలకోట విషమని కూడా తెలుసు. మేలని ప్రజకున్, అలా మింగినందువల్ల ప్రజలకు మేలు కలుగుతుంది, లోకాలు నాశనం కాకుండా రక్షించబడతాయి అనే విషయం కూడా తెలుసు. ఇన్ని తెలిసి కూడా ఆమె ఏం మింగుమనే సర్వమంగళ, అయినా సరే మింగేసేయమని చెప్పేసేసింది. మంగళసూత్రంబు ఎంత మది నమ్మినదో, ఆ పార్వతీదేవి ఆ మంగళప్రదమైన మంగళసూత్రాన్ని ఎంత గొప్ప నమ్మకంతో ఉన్నదో ఆమె ఆమె తన మనసులో తన మంగళసూత్రాన్ని ఎంత గొప్పగా భావిస్తే, ఎంత ధైర్యం ఉంటే, ఎంత సాహసం ఉంటే, ఎంత విశ్వాసం ఉంటే అది మంగళకరమైనటువంటిది, భర్తకు మంగళం కలుగుతుంది అని భావించినట్లయితే కదా జరిగేది. ఎంత అదృష్టం, ఎంత గొప్పదండి అన్నారు. ఈవేళ మనం చూస్తూ ఉన్నాం, మంగళసూత్రం అనేది భారం అయిపోయింది. ఏదో మెడకు అడ్డం వస్తుంది అని రాత్రిపూట తీసి శుభ్రంగా హ్యాంగర్కి పెడుతున్నారు.
ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు, తన భర్త చల్లగా ఉండుగాక అని ఫ్యాను ఫ్యాను గీను కరెంటు ఉన్నా లేకపోయినా కానీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. ఫ్రిడ్జ్లో పెట్టినందుకు తెల్లవాడు భర్త తెల్లగా చల్లగా ఉండాలని, అంటే భర్త భర్త యొక్క క్షేమం కోరి భర్త చల్లగా ఉండాలని మంగళసూత్రాన్ని తీసి బయట ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన సూచన. అది మంగళకరమైనటువంటి వస్తువు. చక్కగా శ్రీ సూక్తంతో, లక్ష్మీ మంత్రాలతోటి, ఆ శ్రీదేవి మంత్రాల మంత్రాలతోటి పూజించి అర్చించి మంగళదేవతలైన ముత్తైదులందరి చేత కూడా తగిలి తాకించి ఏ మంగళ ఏ మంగళదేవత, ఏ ముత్తైదు, ఏ సౌభాగ్యవతి చేతిలో ఏ భద్రమైన రేఖలున్నాయో, ఏ క్షేమం కలిగించేటటువంటి పరిస్థితి ఉందో అని చెప్పి ఆ సభలో ఆ పెళ్లికి వచ్చిన వాళ్ళందరి చేత కూడా తాకించి గట్టిగా అక్షింతలతోటి వాటితోటి అప్పుడు మంగళసూత్రాన్ని కట్టిస్తారు. అంత మంగళప్రదమైన మంగళసూత్రానికి ఉన్నటువంటి విలువ ఎంతో ఈ క్షీరసాగర మథనం అనేటటువంటి ఈ కథలు మనం గ్రహిస్తాం. అన్నీ తెలుసు, అది విషమని తెలుసు, కాలకూట విషమని తెలుసు, చాలా వేడి అని తెలుసు, మింగితే ఈ శివుడు మిగలడనో తెలుసు, మింగకపోతే లోకాలు మిగలవని తెలుసు, కానీ తన భర్త అని తెలుసు. ఇన్ని తెలిసి తెలిసి మింగిడివాడు విభుండని మింగిడిది గరళమనియు మేలు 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 మేలని ప్రజకున్ మింగు అంది సర్వమంగళ మంగళసూత్రంబు ఎంత మజనమ్మినదో అంటాడు పోతన్న గారు అని చెప్పిందిట. ఇప్పుడు ఏం చేశారు? దేవతలంతా చుట్టూ చేరారు. ఆయన మింగబోతున్నాడు కాలకూట విషయాన్ని. తన చుట్టున్ తన చుట్టున్ సురసంఘముల్ జయ జయ జయధ్వానంబులన్ బబ్బిడన్ ఘన గంభీర తపంబుతో శివుడు లోకద్రోహి హుం పోకురమ్మని కింగేలకి మల్చి కూర్చికడిగా నంగించి జంబూఫలంబున సర్వంకషమున్ మహావిషము నా ఆహారించే హేలాగతిన్. దేవతలు చుట్టూ చేరారు. జయ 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 హర హర మహాదేవ శంభో శంకర హర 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 హరించు మింగేసేయి అని జయ జయధ్వానాలు చేస్తున్నారు. శివుడు గంభీరమైన కంఠస్వరంతో ఓహో లోకద్రోహి పోవద్దు రా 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 అంటున్నాడు. ఆ విష ఆ విషాన్ని, కాలకోట విషాన్ని, ఎక్కడికి పోతావు, ఎట్లా నా దగ్గరికి రా, నేను మింగేస్తాను అని చెప్పి భయపెడుతూ అరుస్తున్నాడు శివుడు. అట్లా అన్ని చోట్ల వ్యాపించినటువంటి ఆ మహావిషాన్ని ఆ రకంగా చేజాచి పట్టుకొని మనం టిఫిన్ చేసినట్టుగా భోజనం చేసిన కబళం అంటామే, ఆ కబళంగా చేసేలా చేసినట్టుగా నేరేడు పండులాగా సర్వంకషమున్ మహావిషమునాహారించే హేలాగతిన్, ఆ నేరేడు పండులాగా దాన్ని చక్కగా లోపలికి తీసుకున్నాడు. అప్పుడు ఏం జరిగింది? ఒక విచిత్రం. పరమేశ్వరుడు ప్రచండమైనటువంటి ఆ విషాగ్నిని ఆహ్వానించేటప్పుడు, దానిని తీసుకునే సమయంలో పదిలంగా కవళం చేసేటప్పుడు, నోటిలో ఉంచుకునేటప్పుడు, తినేటప్పుడు, మింగేటప్పుడు ఆయన శరీరం మీద మహాసర్పాలు కదలలేకపోయినాయట. చెమటలు క్రమ్మలేదు, కన్నులు ఎర్రబడలేదు, దగ్గురా లేదు, తుమ్మురా లేదు. ఆ శిఖలో ఉండేటటువంటి చంద్రుడు, చంద్రశేఖరుడు కదా, ఆ శిఖలో ఉండే చంద్రుడు ఏమాత్రం వసి వాడలేదు, ముఖపద్మం వాడిపోలేదు. ఎంత ఎర్ర కదలంబారపు కదలంబారపు పాప పేరు వడలం ఘర్మాంబు జాలంబు ఒట్టదు, నేత్రంబులు ఎర్రగావు నిజజుటా చంద్రుండు గంధండు వదనాంభోజము వాడు ఆ విషమునాహ్వానించుతోడాయుతో ప్రజలుండై కడిసేయుతో దిగుతునో భక్షించుతో మృంగుతోన్. ఏమీ కూడా చలనం కాలేదు, ఏ భయమూ కలగలేదు. శివుడి యొక్క ముఖం వసివాడలేదు. ఆ కాలకోట విషం తాగితే ముఖమంతా నల్లగా పోయి తెల్ల కొండ మీద ఉండే శివుడు నల్లగా మారిపోయి ఎట్లా ఉండాలి, ఏమీ మార్పు లేదు. లోపలికి పోకుండా ఉండే, లోపలికి పోతే లోకాలనే కడుపులో ఉన్నాయి మొత్తం నాశనం అయిపోతాయి. కక్కితే లో బాహ్య ప్రపంచం అంతా నాశనం ప్రళయం అయిపోతుంది. అందువలన ఆ భయంకరమైనటువంటి విషాగ్నిని లోపలికి పోనీయకుండా ఏదో ఒక ఫలరసంలాగా జాగ్రత్తగా ఆ గొంతులో ఉండేటట్టుగా నిలిపేసుకున్నట్టు ఆయన. జై శ్రీరామ్.